మమత వీడి రామనామ స్మరణ చేయరా. మానవుడా తగతికి మమత వీడరా, నీ మమత వీడి రామనామ స్మరణ చేయరా, రామ భజన చేయరా, మంచి సమయం ఇదేరా. హరే రామ హరే రామ హరే రామయనరా, హరే రామయనరా, హరించుము పాపములు. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ అనరా, హరే కృష్ణ అనరా, హరించుము దోషములు. ఓ మానవుడా మమత వీడరా. ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉండేటప్పుడు దేశ భాగమని పెద్దవాడికి ఇస్తాడు, చిన్నవాడికి అసలు వాటా ఇస్తాడు. నాలాంటి ఆశపోతైన అంటాడు, భాస్కర్ రావు సార్ నాలుగు ఊర్లు తిరుగుతాడు, నాలుగు ఊర్లు తిరుగుతాడంటే పోకరల గడ్డ కాదు, అన్ని ఊర్లు తెలుసు, బాగా పెద్దవాడు. కానీ అతనికి దేశ భాగం ఇవ్వాలా, సరి సమానంగా వాటాలు వేయొచ్చు కదా అంటారు. కానీ భగవంతుడు చూసి అంటాడు, ఒరే మూర్ఖుడా, ఒరే నికృష్టుడా, నీది నాది అనే మూఢ భ్రమలను విడనాడరా.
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 ఎతకి చూడ జగతిలోన ఏదు నీదు లేదురా.
చూడ జగతిలోన ఏది నీది లేదురా.
మానవుడా తగతికి తిందా మమత వీడరా, నీ మమత వీడి రామ నామ స్మరణ చేయరా, రామ భజన చేయరా, మంచి సమయం ఇదే. హరే రామ హరే రామ హరే రామయనరా, హరే రామ హరే ఇంతుము. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ అనరా, హరే కృష్ణ అనరా.
హరించును దోషములు.
ఓ మానవుడా మమత వీడరా. పరంధామ పరమేశ్వర, ఈ రోజుల్లోనే ఆస్తి బాగా సంపాదించి కొడుకులకి ఇస్తేనే తండ్రి గంజి పోస్తారు, లేకపోతే లేదు. ఏమైనా క్వార్టర్ వేసిన ఒకరు బాగా ఆలకించు. మరి ఆ ఆస్తి కానీ ఇవ్వలేదు అనుకో, కోళ్ళు అంటారు, చేతనే మీ నాన్న ఇచ్చినాడు ఒక పొలము ఒక ఏరున్ను, ఇంక మీ నాన్న చూడమంటాను అంటారు. అందుచేతనే అదే ఆడపిల్లకి కానీ ఒక 5 తులాల ఆరంగానే చేసి ఇస్తే, ఓహో మా నాన్న లేకపోతే మేము లేము, మా నాన్న ఉన్నంత వరకు మాకు పర్వాలేదు, అదే జీవితం అంటారు. అదే తండ్రికి బాగలేదని తల్లి ఫోన్ చేస్తే, అమ్మ మా వరిసేను పండిపోయి వెండిపోయి రాలిపోతుంది, 10 మంది కూలోళ్ళు ఎట్టాడు మీ అల్లుడు, అన్నయ్య నన్ను తమ్ముడు చూడమని ఆతృత వస్తానంటాడు. అందుకే పరమేశ్వరుడు అంటాడు, ఆళ్ళు బిడ్డలన్న తమ్ములు ఎవరు వెంటరారురా,
ఆలు అన్న తమ్ములెవరు వెంటరారురా,
వాళ్ళు బిడ్డలన్న తమ్ములెవరు వెంటరారురా.
వాళ్ళు బిడ్డలన్న తమ్ములెవరు వెంటరారురా.
వదలలేక వచ్చిన వదలలేక వచ్చిన వల్లకాటి వరకేరా.
వదలలేక వచ్చిన వల్లకాటి వరకేరా.
మానవుడా మమత వీడరా, ఈ మమత వీడి రామనామ స్మరణ చేయరా, రామ భజన చేయరా, మంచి సమయం ఇదేరా. హరే రామ హరే రామ హరే రామయనరా, హరే రామయనరా, హరే ఇంచుమ పాపములు. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ అనరా, హరే కృష్ణ అనరా, హరే ఇంచుము. ఓ మానవుడా మమత వీడరా. ఈ ముడుగులో సత్తు ఉన్నంత వరకు అప్పజలొద్దు, అందముడొద్దు, తల్లొద్దు, తండ్రి వద్దు, ఎవరు వద్దు. నా భార్యను చేసుకున్న తర్వాత చక్కగా రెండు అంతస్తులు డాబా కట్టాను. ఎన్నాళ్ళు పేడతో అలుక్కుండోళ్ళమి, ఇప్పుడు తెల్ల టైల్స్ చూస్తున్నాం అంటారు. కానీ తల్లిదండ్రులు చేసిన పుణ్యం వల్ల వచ్చిందనుకోరు, భార్యను పెళ్లి చేసుకున్న తర్వాత వచ్చిందంటారు. అందుచేతనే చుట్టూ నాలుగు కోరలలో నిండయున్న పుట్టరా,
చుట్టూ నాకు కోరలలో నిండియున్న పుట్టరా,
చుట్టూ నాలుగు కోరలలో నిండయున్న పుట్టరా,
చుట్టూ నాకు కోరలలో నిండియున్న పుట్టరా.
పుట్టలోన నాగు పాము పుసల కొట్టుతున్నదిరా,
పుట్టలోని నాకు బాబు కుదురు కొట్టుతున్నదిరా,
పుసల వీడనంటనే ఒట్టి మాయ దేహమురా,
కుదురు వీటినంటనే ఒకటి మాయ దేహమేరా.
ఒట్టి మాయ దేహమే. ఈ ముడుగులో సత్తు వణుకుపోయిన తర్వాత అప్పజనులు ఇలువ, అందముడు ఇలువ, అందరి ఇలువ తెలుస్తుంది. ఒట్టి మాయ దేహమే మట్టి పాలవును రాజా. మానవుడా తండ్రి మమత వీడరా, ఈ మమత వీడి రామ నామ స్మరణ చేయరా, రామ భజన చేయరా.
మంచి సమయం ఇదేరా.
హరే రామ హరే రామ హరే రామ అనరా, హరే రామ అనరా, హరే
పాపములు.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ అనరా, హరే కృష్ణ అనరా, హరే ఓ మానవుడా మమత వీడరా.
దోషములు.